హలో అందరికీ. ఇంట్లో ఉన్నామంటే ఓకే, అదే ఊరికి వెళ్తా ఉన్నామంటే మొక్కలకి వాటర్ ఎవరు పోయాలి? మనం ఏదైనా ట్రిప్కి వెళ్ళి తిరుక్కొని వచ్చే లోపల మొత్తం ఎండిపోతూ ఉంటుంది. అలాగే వంట రూమ్లో ఏవైనా పొడులు కానివ్వండి, అలాగే ఏవైనా పప్పులు కానివ్వండి, బియ్యం కానివ్వండి, ఇట్లా పోసుకోవాలనుకుంటే జార్లల్లో పడిపోతూ ఉంటాయి. తర్వాత వచ్చేసి హెయిర్కి పెట్టుకునే బ్యాండ్స్ ఒక్కోసారి పెయింట్ పోయి కుచ్చుకుంటూ ఉంటుంది, ఈ విధంగా పెయిన్ వస్తూ ఉంటుంది. ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ ఐడియాస్ అయితే ఈ వీడియోలో చాలా ఉన్నాయి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లో ఉండి ఇంట్లో పని చేసుకునే ఆడవాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అయ్యే చిట్కాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకున్నానండి. అది ఏదైనా కానివ్వండి, చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా పర్లేదు. ఫస్ట్ అయితే ఒక బాటిల్ తీసుకొని దానికి పైన ఈ విధంగా ఒక చిన్న హోల్ అయితే పెట్టుకుంటున్నా. చాలా చిన్నదండి హోలు, పెద్దది కాదు. సన్నది పెట్టడం వల్ల హోలు మనకి ఏదైనా పెట్టుకున్నప్పుడు టైట్గా ఫిట్ అవుతుంది అనమాట. తర్వాత ఒక ఇయర్ బడ్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ప్లాస్టిక్ ఇయర్ బడ్. ఒకవేళ చెక్క ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, పైన చెక్కతో వస్తాయి, అలాంటివైనా కూడా చాలా మంచిది. ఇంకా ఈ విధంగా ఈ హోల్లో ఇయర్ బడ్ని పెట్టేశాను. ఇయర్ బడ్ని పెట్టిన తర్వాత కూడా చుట్టూ కొంచెం గ్యాప్ అయితే కన్ఫామ్ ఉంటుంది, ఎంత సన్న హోల్ పెట్టుకున్నా కూడా. అందుకనేసి గ్లూగన్తో గమ్ పెట్టేస్తా ఉన్న చుట్టూ. చిన్న చిన్న టానిక్ బాటిల్స్ ఉంటాయి కదా, అలాంటి బాటిల్స్తో కూడా చేసుకోవచ్చండి. ఇలాగే నేను నా దగ్గర ప్రజెంట్ అయితే పెద్ద బాటిల్ ఉంది, అందుకనేసి చేసి చూపిస్తా ఉన్నా. నాకైతే చాలా బాగా హెల్ప్ అయింది ఈ ఐడియా మాత్రం. తర్వాత వచ్చేసి నార్మల్ స్టిక్స్ ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి, అందుకనేసి ఇవి తీసుకున్నాను. దబ్బలాగా ఉండేటివి నార్మల్ కర్రలైనా తీసుకోవచ్చండి. మూడైతే తీసుకున్నా. మూడింటిని ఈ విధంగా గమ్ పెట్టి అంటిస్తున్నా. గమ్ ఆప్షనల్ అండి, కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేను కదలకుండా ఉంటాయి కదా, కట్టడానికి ఈజీగా ఉంటుంది అనేసి కొంచెం గమ్ పెట్టి అంటించాను అంతే. ఈ విధంగా 3 సైడ్స్ మొత్తం పుల్లలన్నీ పెట్టేసి బాగా ఒక మంచి థ్రెడ్ తీసుకొని టైట్గా కట్టేసుకోవాలండి. ఏ థ్రెడ్ అయినా పర్వాలేదు, నార్మల్ దారమైనా కానీ టైట్గా కట్టేసుకోవాలి. ప్లాస్టర్తో అయినా రౌండ్గా చుట్టేసేయచ్చు, కానీ గట్టిగా బాగా తెగిపోకోకుండా ఉండే దారాన్ని కట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా బాగా టైట్గా కట్టేశాను. తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం క్యాప్ తీసి వాటర్ ఎన్ని కావాలంటే అన్ని పట్టుకోవచ్చు. నేను పైన ఇయర్ బడ్ ప్లాస్టిక్ది పెట్టా కదా, మనం స్టిక్ది పెట్టుకున్నామంటే చాలా బాగా ఉంటుంది. ఇంకా నా దగ్గర ప్రజెంట్ అయితే ప్లాస్టిక్దే ఉంది, అందుకనేసి అది పెట్టాను. చూడండి, వాటర్ అయితే పట్టేసుకున్న క్యాప్ తీసి. మనం ఎక్కడికైనా ఊరికి అట్లా వెళ్తూ ఉంటే కూడా మొక్కలకి వాటర్ పోసేసి పోతాము, మళ్ళీ వచ్చే వరకు కూడా వాటికి వాటర్ అయితే ఉండవు కదా. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ తొట్లల్లో చేసి పెట్టుకున్నామంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చూడండి, ఇక్కడ మొక్క మొత్తం డ్రైగా అయిపోయింది వాటర్ లేక. ఎక్కడికైనా పోయి వచ్చే లోపల ఈ విధంగా అయిపోతూ ఉంటాయి, బాగా ఎండిపోయినట్లు మొక్కలు. అలాంటప్పుడు మనం ఇట్లా చేసుకున్నామంటే ఒక 3-4 డేస్ బాగా వాటర్ పడతా ఉంటాయండి వాటికి. మనం వచ్చే లోపల మరీ డ్రైగా అయిపోకుండా కొంచెం బాగుంటాయి మొక్కలు కూడా.
ఫస్ట్ పొడిగా ఉండే నేలను మొత్తం ఈ విధంగా తడిగా చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రలు విరిగిపోకోకుండా నీట్గా లోపలికి పోతాయి అన్నమాట. ఈ విధంగా మనకి తొట్లలో ఎన్ని తొట్లలో కావాలంటే అన్ని బాటిల్స్ ఈ విధంగా సెట్ చేసుకున్నామంటే చూడండి ఒక్కొక్క డ్రాప్ పడతా ఉంటుంది వాటరు. ఇది ఇంకా ప్లాస్టిక్ది హోల్ ఉంటుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా వస్తుంది. చెక్కదైతే ఇంకా స్లోగా వస్తుందండి, చాలా బాగుంటుంది. చిన్న చిన్న బాటిల్స్ ఒక 10, 15 ఈ విధంగా చేసేసుకొని అన్ని తొట్లలో పెట్టేసుకున్నామంటే చాలా బాగా హెల్ప్ అవుతాయి మొక్కలకి మాత్రం. ట్రై చేయండి ఎప్పుడైనా ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఈ విధంగా పెట్టేసి వెళ్ళండి. తర్వాత వచ్చేసి మనం హెయిర్ కోసం బ్యాండ్స్ అలాంటివి వాడుతూ ఉంటాం కదా, ఇలాంటి కడ్డీలవి కానీ మసాజర్లు కానీ ఏవైనా కూడా వాటికి పైన పెయింట్ పోవడం, పెట్టుకుంటా ఉంటే గుచ్చుకోవడం అట్లా అవుతుంది. అలాంటప్పుడు ఈ విధంగా గ్లూ గన్తో గమ్ పెట్టేసామంటే మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. పెట్టుకునే దగ్గర కానీ ఎక్కడైనా పెయింట్ పోయిన దగ్గర కానీ ఈ విధంగా వేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అదే గ్లూ గన్ లేని వాళ్ళైతే కూడా ఈ విధంగా నెయిల్ పాలిష్తో పెట్టేసుకున్నారంటే మనకి పెట్టుకునేటప్పుడు అంత పెయిన్గా లేకోకుండా ఎక్కడన్నా కలర్ పోయినా కూడా ఇట్లా నెయిల్ పాలిష్తో వేసుకుంటే మనకు కవర్ అవుతుంది. అలాగే మనం ఎన్ని కలర్స్ అయినా నెయిల్ పాలిష్లు అన్నీ వేసేసుకొని మనం కలర్స్ కలర్స్ బ్యాండ్స్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి క్లిప్స్ అన్నీ ఎక్కడైనా పెయింట్ పోయిన దగ్గర కూడా బాగా కవర్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బట్టలకి వేస్తాం కదా కంఫర్ట్, అలాంటిదేనండి ఇది కూడా. దానికి వచ్చిన డబ్బా. దీన్ని అయితే ఎన్నో విధాలుగా వాడచ్చు. వాటిల్లో ఒక ఐడియా అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి ఈ షేప్ వచ్చేలాగా. మనకి సేమ్ చాట ఎలా ఉంటుంది, కింద కసు ఊడ్చుకొని ఎత్తుకుంటాం కదా, ఆ షేప్ వచ్చేలాగా కింద నీట్గా కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. చూడండి మొత్తం చాట ఎలా ఉంటుందో ఆ విధంగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి చూడ్డానికి, చాలా క్యూట్గా. మనం ఇంట్లో పప్పులు కానీ లేకపోతే ఏవైనా పిండి పౌడర్స్ కానీ గోధుమ పిండి, ధనియాల పొడి అలాంటివన్నీ మిక్సీ కొట్టినప్పుడు ఇలాంటి బాటిల్స్లో ఎత్తి పెడతా ఉంటాం కదా, అట్లా ఎత్తి పెట్టేటప్పుడు పడిపోతూ ఉంటాయి. పడిపోకుండా బాగా హెల్ప్ అవుతుంది, దీంతో వేసేసుకోవచ్చు. తర్వాత అటవల పైన కానీ ఇట్లాంటి ర్యాక్స్లో కానీ మనం ఊడ్చుకుంటూ ఉంటాం కదా, పెద్ద పెద్ద చాటలతో అట్లా ఊడ్చుకోలేము అటవల పైన. అలాంటప్పుడు ఇట్లాంటి చిన్న చాటని తీసుకున్నామంటే ఈజీగా ఎత్తేసుకోవచ్చు అనమాట. ఏదైనా కవర్తో నీట్గా ఊడ్చేసుకొని ఎత్తేసుకోవచ్చు, లేకపోతే చిన్న చాటతో చిన్న పొరకతో కానీ నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా ఎత్తేసుకోవచ్చు. చాలా ఈజీగా నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో చాటని దేవుడి రూమ్లోకి కూడా వాడం కదా, అలాంటప్పుడు కూడా బాగా హెల్ప్ అవుతుంది దేవుడి రూమ్లో పెట్టుకోవడానికి చిన్న చాట. తర్వాత వచ్చేసి ఇది ఒక క్లిప్ అండి, నార్మల్గా హెయిర్కి పెట్టుకునేది. దీనికి మామూలుగా ఏవైనా కలర్స్ కానీ లేకపోతే కలర్ షేడ్ అవ్వడం కానీ పెయింట్ పోవడం కానీ అట్లా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా నెయిల్ పాలిష్ వేసుకున్నామంటే మనకి నచ్చిన కలర్ రెడీ చేసుకోవచ్చు. అలాగే ఎక్కడైనా డ్యామేజ్ అయిన దగ్గర కూడా బాగా కవర్ అవుతుంది. అలాగే దీనికి స్క్రూలు వచ్చి ఉంటాయి కదా, స్క్రూల దగ్గర కూడా నెయిల్ పాలిష్ వేసామంటే మనకి ఎప్పుడు స్టక్ అవ్వకోకుండా బాగా ఉంటుంది అనమాట. ఈ విధంగా నచ్చిన కలర్లో నచ్చిన క్లిప్స్ని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఓల్డ్ క్లిప్స్ని బాగా తయారు చేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, వీటిని ఎంత ఊడ్చినా చూడ్డానికి చాలా నీట్గా అనిపిస్తుంది, కానీ మొత్తం హెయిర్ అంతా దానిపైనే ఉంటుంది.
అటు ఇటు తిరిగేటప్పుడు చాలా ఈజీగా లెగ్స్ అవుతూ ఉంటుంది. హెయిర్ అయితే అస్సలు ఊడి రావు దీనికి డోర్ మ్యాట్స్కి ఉన్నాయంటే ఒకసారి. అలాంటప్పుడు ఇలా చేయండి. ఒక ప్లాస్టర్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం తీసుకొని ఫింగర్స్కి ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం ప్రెస్ చేస్తూ వచ్చారంటే లైన్గా హెయిర్ అంతా, హెయిర్ ఉన్నా, ఏమైనా నెయిల్స్ అలాంటివి ఉన్నా, ఏదైనా డస్ట్ ఉన్నా కనిపించండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఫింగర్స్తో ఇట్లా పట్టుకున్నామంటే ఈజీగా నేయొచ్చండి. ఈ విధంగా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. కర్టన్స్ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. అలాగే కొందరు ఇళ్ళల్లో కార్పెట్స్ కూడా బాగా వాడుతూ ఉంటారు కదా, వాటిపైన కూడా ఈ విధంగా హెయిర్ లేకోకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి నార్మల్గా ఒకటి హ్యాంగర్ తీసుకున్నానండి. మనం ఇంట్లో పేపర్స్ వస్తూ ఉంటాయి కదా, రోజు ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాం, ఎట్లా అంటే అట్లా నలిగిపోతూ ఉంటాయి. అలాగే చిన్న చిన్న బుక్స్ కానీ చదువుకునేటివి ఎక్కడంటే అక్కడ పెడతా ఉంటాం, టక్కున గుర్తు రావు, అలా ఉంటుంది కదా. అలా కాకుండా ఇలాంటి ఒక హ్యాంగర్ని మనకి నచ్చిన చోట మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఈ విధంగా హ్యాంగ్ చేసుకొని పేపర్స్ అన్నీ పెట్టుకున్నాం అనుకో, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే క్లీనింగ్కి కానివ్వండి, ఏదైనా చిన్న అవసరానికి కానివ్వండి, పేపర్స్ కావాలంటే అక్కడంతా ఇక్కడంతా వెతక్కోకుండా డైరెక్ట్గా అక్కడికే వెళ్ళిపోతాం మనం. మనకు కొంచెం ఇబ్బంది లేకోకుండా ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోగలం అనే చోట హ్యాంగ్ చేసి పెట్టేసుకున్నామంటే మనకు అడ్డం కూడా లేకోకుండా ఉంటాయి. ఈ విధంగా విండోస్కి కానీ లేకపోతే ర్యాక్లో ఒక సైడ్కి కానీ అట్లా ఎక్కడైనా మనకు అడ్డం లేని చోట హ్యాంగ్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి. మెయిన్ మనకి టైం సేవ్ అవుతుంది అనమాట వెతుక్కోకుండా. తర్వాత వచ్చేసి నార్మల్గా క్యాప్స్ని పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. ఒక చిన్న క్యాప్ని ఒక పెద్ద క్యాప్ని తీసుకున్నాను. మనం జర్నీస్కి వెళ్ళేటప్పుడు కుంకుమ, బొట్లు చిన్న చిన్నవి అలాంటివి ఎక్కడంటే అక్కడ పెట్టుకుంటూ ఉంటాం టక్కున. అలా కాకుండా ఈ విధంగా ఒక చిన్న క్యాప్లో వేసేసి పెద్ద క్యాప్ని ఈ విధంగా క్లోజ్ చేసామంటే ఒక చిన్న బాక్స్ లాంటిది రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది. అటు ఇటు కదిపినా కూడా అస్సలు కుంకుమ అనేది బయటికి పోదు, చాలా నీట్గా ఉంటుంది. మనకి జర్నీస్లో అలా బాగా హెల్ప్ అవుతుంది. తర్వాత వచ్చేసి నార్మల్గా ఏదైనా డ్రెస్ కుట్టించుకున్నాం అనుకోండి, నెక్ కొన్నిసార్లు కిందికి పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టినప్పుడు మనం నెక్కుని ఏమీ చేయలేము, హ్యాండ్స్ దగ్గర కానీ ఎక్కడా కవర్ చేయలేము. మళ్ళీ షోల్డర్ దగ్గర మొత్తం ఇప్పదీసి మొత్తం చేసుకోవాలన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకున్నామంటూ మనకు ఒక చిన్న డిజైన్ లాగా ఉంటుంది, అలాగే చూడ్డానికి బాగుంటుంది. అలాగే నెక్ కూడా చిన్నది అవుతుంది. చూడండి, బాగా నెక్కుకు మధ్యలోకి ఈ విధంగా రెండు మడతల్లాగా మడుచుకొని కుట్టేసామనుకోండి, మనకు ఒక చిన్న కోట్ లాగా మిడిల్లో ఒక డిజైన్ లాగా కనబడుతుంది అనమాట. అస్సలు కొంచెం నెక్కు పెద్దదైతే ఇలా కవర్ చేసుకున్నారు అనే డౌట్ అయితే అస్సలు రాదండి. కరెక్ట్గా మిడిల్లో ఈ విధంగా ఫోల్డ్ చేసి టూ సైడ్స్ ఇలా కుట్టేసుకోవాలి. అప్పుడు మనకి ఒక చిన్న కోట్ లాగా ఫ్రంట్ సైడ్ డిజైన్ లాగా ఉంటుంది, బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ప్రాబ్లం ఉంటే అలా. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఏమైనా హెల్ప్ అయింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి ఎన్నో usefullvideos అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. అలాగే రీయూజ్ ఐడియాస్ కూడా చాలా ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. Thank you, bye.